హాయ్ అండి, hello, welcome back to my channel KGN cooking vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చనపప్పు మసాలా వేసి ఎలా వండాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ గిన్నె పెట్టుకొని వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలండి. సరిపోతుంది ఆయిల్. ఇలాగ మొత్తం వంకాయ ముక్కలు ఉప్పు వేసి శుభ్రంగా ఇలా కడిగి వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఉప్పు నీళ్ళండి ఇవి. ఉప్పు వేసుకోకపోతే చేదు వస్తుంది. అందరికీ తెలిసిన విషయం అయినా తెలియని వాళ్ళకి యూజ్ అవుద్దని చెప్తున్నానండి. మళ్ళీ ఏమనుకోమాకండి, తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చూస్తాను చెప్తున్నాను. ఇప్పుడు అదిగోండి ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఫ్రై అవ్వాలండి, ఉల్లిపాయ మగ్గాలి బాగా. మూత పెట్టేసి మగ్గినిద్దాం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి ఇది. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఒక స్పూన్ వేసుకున్నాము. బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు కూడా బాగా ఫ్రై అయిపోయాక మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు అర్థమైపోతుంది మనకి ఫ్రై అయిపోయినట్టు. అప్పుడు మనం ఈ వంకాయలు వేసుకోవాలి. నిన్న రెండు లాంగ్ వీడియోలు పెట్టానండి. ఒకటి చికెన్ పకోడీ, ఒకటేమో పప్పుచారు వీడియో, రెండు పెట్టాను. ఒకవేళ మీరు చూడకపోతే చూడండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కర్రీస్, మీకు ఏదైనా కర్రీ మాకు ఈ కర్రీ వండి చూపించండి సిస్టర్ అంటే నేను ఆ కర్రీ చూపిస్తాను. కామెంట్ చేయండి. మీ ఉద్దేశం, మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసేసుకున్నామండి. వంకాయ ముక్కలు నీళ్ళు వంపేసుకొని ఇప్పుడు దీన్ని ఇట్లా ఇలా ఇలా అంటే కింద నుంచి పై వరకు కలిసిపోతాను. దీని మీద మనం ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసి మూత పెట్టేద్దాం, చక్కగా మగ్గిపోతుంది. దీన్ని ఏం కదపవసరం లేదు, ఇలా మూత పెట్టేస్తే అదే మగ్గుద్ది. మగ్గాక మళ్ళీ మీకు చూపిస్తానండి. చూసారా, ఉప్పేసి మూత పెడితే మగ్గిపోయింది చూడండి. ఇట్లా మగ్గినాయి చూడండి. ఇంకా కొంచెం మగ్గాలి. ఇంకా మగ్గాలి ఇంకో 10 నిమిషాలు. ఇదిగోండి మగ్గిపోయింది. పసుపు వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం దీంట్లో పసుపు వేసుకొని, పసుపు ఉప్పు ఉప్పు వేసేసాను కదా, కారం కొంచెం కారం ఎక్కువ వేసి తింటాం మేము, అందుకే ఎక్కువ వేసుకున్నానండి. మీరు తక్కువ తింటే చూసి తగ్గించుకొని వేసుకోండి. ఇందులో ఇప్పుడు మనం ఇదిగోండి పచ్చనిపప్పు ముందుగా నేను ఉడకబెట్టుకొని, ఇదిగోండి ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. బాగా ఉడకబెట్ట అవసరం లేదండి, ఒక 50% ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మిగతా 50% ఇందులో వేసాక మనం ఉడుకుద్ది కాబట్టి. వేసేస్తాం.
ఇప్పుడు మనం దీంట్లో సరిపడా వాటర్ వేసుకుందాం. సరిపోతుందండి. దీన్ని మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకొని మనం ఆయిల్ పైకి వచ్చి ఈ నీళ్ళన్నీ చూసారా, కర్రీ చూసారా అయిపోయిన దగ్గరకు వచ్చేసింది. కొంచెం ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఆఫ్ చేసుకుంటామేనండి. ఇప్పుడు పొద్దున్నే క్యారేజెస్కి రెడీ చేస్తున్నాం కాబట్టి నేను తిని చూపించలేనండి ఇప్పుడు, లేదంటే తిని చూపించేదాన్ని, టేస్ట్ చేసేదాన్ని. ఇప్పుడు పొద్దున్నే 8 అయిందండి టైం, 8:30 అయింది. ఈ టైంలో టేస్ట్ ఏం చేస్తాం, అందుకని ఇంకా ఏం చేయట్లా. అయిపోయింది ఇంకా కర్రీ. ఒక 5 నిమిషాలు పెట్టి ఇంకా బంద్ చేసేస్తాను, మీకు చూపిస్తాను మళ్ళీ. చూసారా, మళ్ళీ 5 నిమిషాలకి నేను చూపిస్తానండి మీకు ఒకసారి నేను ఆఫ్ చేసేటప్పుడు. చూసారండి కర్రీ ఎట్లా ఉందో, ఇంకా చూపించాను కదా, మళ్ళీ ఆఫ్ చేసేటప్పుడు చూపిస్తాను కదా. అయిపోయింది కర్రీ, ఇంకా ఆఫ్ చేసుకుంటానండి. చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా నేను చేసినట్టు ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. KGN cooking vlogs మన ఛానల్కి లైక్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye friends.